రైతులు పండించిన ధాన్యం ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తుందని రైతులు ఆందోళన చెందవద్దని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండలం కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సందర్శించారు. రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి రైతుల సమస్యలు పరిష్కరిస్తామని, పండించిన పంట పూర్తి స్థాయిలో కొనుగోలు చేస్తామని రైతులు ఆందోళన చెందవద్దని సూచించారు. ప్రతిపక్షాలు నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారని వారు ఆరోపించారు. ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాలు కురిసి ధాన్యం తడిసిపోయిందని, దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారని ఆరోపించారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేస్తుందని వారు తెలిపారు.
పెద్ద మనిషి
ఆయనకేం చేసి ఇవ్వమని చెప్పి
పెద్ద మనిషి కూడా వస్తుందా? సరే.
మాసాయిపేట మండల కేంద్రంలో కొనుగోలు కేంద్రం నుంచి మనం ఇక్కడికి వచ్చినాం. ఏదైతే నిన్న మొన్న ప్రతిపక్ష పార్టీలు అనైతికంగా లేని ఆరోపణలు అయితే ఏదైతే చూపించారో, మొలకలు వచ్చినాయని, తడిసిన ధాన్యం కొనలేదని, అయితే కొనుగోలే బంద్ చేసిరని నిరాధారమైన ఆరోపణలు చేసిరో, మేము దానికి మేము ఒకసారి మేము నిన్నటి నుంచి చెక్ చేసి చూస్తానికి ఇక్కడికి వచ్చినాం. ఇటువంటిది లేదు. అడుగులు ఎక్కడైనా మొలుస్తాయి, అది ప్రకృతి, మన చేతిలో ఏం లేదు. ఒకవేళ అది మొలకున్నా అది మట్టిలో కలిసిపోయేటువంటి అడుగులు కాబట్టి దాన్ని ఏదో తీసుకొచ్చి ఇదేదో చేతగాని ప్రభుత్వం అని, ఇదేదో మొలకొచ్చిందని, ఇదేదో రైతుల పక్షాన మేము కొట్లాడుతున్నామని వాళ్ళు నిజంగా అట్లా చేయడము కరెక్ట్ సమంజసం కాదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఏం అస్త్రాలు లేవు. ఇంకా వాళ్ళకి ఏమున్నా రాజకీయ సన్యాసాస్త్రమే ఒకటి మిగిలింది. ఎందుకంటే ధాన్యం ఇందాక నరసింహ చెప్పినట్టుగా కాంట పెట్టంగానే మూడు రోజుల్లో పడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇవాళ ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. ఇవాళ మనం కూడా అందరము దాన్ని కరెక్ట్ అనాలి, కరెక్ట్ని కరెక్టే అనాలి, లేని దాన్ని ఖండించాలి. మూడే రోజులకు డబ్బులు వస్తున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవి మూడు రోజుల్లో డబ్బులు వస్తున్నాయి అనేది వాళ్ళు జీర్ణించుకోలేక, ఏంటంటే సమస్యలు లేవు. వర్షాకాలం స్టార్ట్ అయింది, జన్మ వచ్చింది, జీలుగు వచ్చినాయి, ఇత్తనాలు వస్తున్నాయి. తర్వాత ఏంకే వీళ్ళకి విమర్శించడానికి మాట్లాడడానికి ఏది లేదు కాబట్టి ఇది ఒక కొత్త వేషం వేసుకొని వచ్చి వీటికి మనం కొనుగోలు కేంద్రం కాడికి ఆ వేషంలో భాగమే ఆ పీక్ వచ్చి మనం ఏది ఆ మొలకలు తీసుకొచ్చి చూపించడము, ఇది నాణ్య అనడము, అది కరెక్ట్ కాదు. రాజకీయంగా ఇంటే ఇంకో రకంగా ఏదైనా మాట్లాడాలి కానీ ప్రభుత్వం మీద నిరాభా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము, ఏదో మూడు రోజులు ప్రకృతి వర్షం పడ్డది, టర్పాలు ఇప్పే పరిస్థితి లేదు, పనిచేసే పరిస్థితి లేదు కాబట్టి అసౌకర్యమైంది. ప్రకృతికి మనం ఏం చేయలేం, ప్రకృతికి మనం ఎప్పుడు వ్యతిరేకంగా వెళ్ళలేం. అయినా నిన్న స్టార్ట్ చేయంగానే నేను ఇంచుమించు రెండు మూడు వేల మూడు నాలుగు వేల బస్తాలు లోడ్ చేసి దగ్గరున్న రైస్ మిల్కి వాళ్ళను కన్వీన్ చేసేసి రైస్ మిల్ పెట్టడానికి మనం వాళ్ళతో మాట్లాడినాం, పెట్టుకుంటారు. ఈ వడ్లన్నీ కూడా ఈ రెండు మూడు రోజులలో వెళ్ళిపోతాయి. ఈ రెండు మూడు రోజులనే డబ్బులు కూడా అందరికి వస్తాయి. నాకు తెలిసి ఆదివారం వరకు అలా సెంటరే క్లోజ్ అయిపోతుంది కాబట్టి జనాలు పబ్లిక్ కూడా గమనించాలని మేము కోరుతున్నాం. ఏంటంటే ప్రతిసారి ఎక్కడో చోట మన కాలంలో కూడా ఇంత మొలకొస్తుంది, దాన్ని ఏదో రాజకీయం భూతద్దంలో పెట్టి రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదని మేము ప్రతిపక్షాలకు కూడా మనవి చేస్తున్నాం. ఈ
మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు సెంటర్ కాడ మనం ఇప్పుడు ఉన్నాం. ప్రకృతి కూడా గత నెల రోజుల నుండి ఎప్పుడూ లేని విధంగా కూడా ఒక పగబట్టినట్టే చేసినా కానీ ప్రభుత్వం కూడా ప్రతి గింజను కొనడానికి సిద్ధంగా ఉన్నది. చాలా వరకు ఇక్కడ ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేకుండా మాసాయిపేటలోనే ప్రత్యేకంగా చొరవ చొరవ తీసుకొని వాళ్ళను మనము ప్రతి ఎంట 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 వాళ్ళకు సూచనలు ఇస్తూ చాలా వరకు మనము ఇక్కడ నుంచి వడ్లు చేసేయడం జరిగింది. చలో ప్ర ఏదో అవకాశం కొరకు ప్రతిపక్షాలు చేస్తున్న నిరాధారమైన ఆరోపణలు, ఎందుకంటే ప్రకృతి ఎవరిని ఎవరిని ప్రతి సంవత్సరము ఈ యాసంగి పంటలకు కంపల్సరీగా వర్షాలు పడతాయి, ఇబ్బంది ఉంటుంది. కానీ ఈసారి ఇంకా ఎక్కువ ఉన్నా కానీ ప్రతి ధాన్యం కూడా తడిసిన ధాన్యాన్ని కూడా మీరు చూడండి, తడిసిన ధాన్యం కూడా ఇక్కడ నుంచి కొనుగోలు చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఇంకోటి ముఖ్యంగా ఎప్పుడైనా రైతుల ఖాతాల్లో పైసలు పడాలంటే పదిహేను రోజుల నుండి నెల రోజులు పడే మనం చూసినాం ఇంతకుముందు. కానీ ఇప్పుడు మూడు రోజుల్లో పట్టినే రైతుల ఖాతాలలో పైసలు పడుతున్నాయి. ప్రభుత్వము అన్ని విధాల ప్రజల పక్షం ఉంటుంది, ముఖ్యంగా రైతుల పక్షం ఉంటుంది. రైతుల యొక్క ప్రతి సమస్యను గవర్నమెంట్ దృష్టిలో ఉన్నది, తప్పకుండా వారు నెరవేరుస్తారు. దయచేసి ఎలాంటి నిరాధార ఆరోపణలు చేసి ప్రభుత్వంపై బురద జల్లడం మానుకోవాలని, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇక్కడ చూడండి ఎంతమంది పనిచేస్తున్నారు. అతి తొందరలో ఈ ఒకటి రెండు రోజుల్లో మొత్తం మాసాయిపేట మండల కేంద్రం ప్రతి గింజ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరు దీని గురించి ఆలోచించ చేయవలసిన అవసరం కూడా లేదు. తడిసిన ధాన్యం అని ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ప్రతి గింజ ప్రభుత్వం కొంటుంది కాబట్టి ప్రభుత్వానికి సహకరించాలి. రైతుకు ఎప్పుడూ ప్రభుత్వం అండగా ఉంటుందని మాసాయిపేట మండలం అందరి తరఫున మేము కోరుకుంటున్నాం.
లోని వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర మన అందరం ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ మాసాయిపేట మండల కేంద్రంలో ఎప్పుడు వరి ధాన్యానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సరే, అకాల వర్షాల వల్ల ఒక మూడు నాలుగు రోజులు కొంచెము రైస్ మిల్ల దగ్గర లారీ లాగి కొంచెం ఇబ్బందికర పరిస్థితి జరిగింది. అయినా అప్పుడు కూడా మనం రోజుకు ఒక పదకొండు వందల బస్తాలు నింపి పంపడం జరిగింది. నిన్న నుంచి అతివేగంగా, ఎందుకంటే వర్ష వాతావరణం సహకరిస్తుంది కాబట్టి ఒక నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు వేల బస్తాలు నింపి పంపడం జరుగుతుంది. హమాలీ సంఖ్య కూడా పెంచినాం. మండల వ్యాప్తంగా పిఎస్ఎస్ ఉన్న నాలుగు కేంద్రాల్లో ఇప్పటి వరకు ఇంచుమించు సుమారుగా ముప్పై నాలుగు వేల బస్తాలు ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎవరో కావాలని వర్షాలు అది ఎప్పుడు పడతాయి, ఏ గవర్నమెంట్ ఉన్నా వర్షాలు పడతాయి, వర్షాలకు గవర్నమెంట్కి ఏం సంబంధం ఉన్నది అటువంటి అని అది అవకాశంగా తీసుకొని వచ్చి ఇక్కడ మొలకలు ఎత్తినాయి అవేమో పొల్లు అటువంటి మొలకలు చూపెట్టి మొలకలు ఎత్తినాయని చూపెట్టడం అది సబబు కాదు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పటికైనా రైతుల పక్షపాతిగా ఉంటుంది కాబట్టి రైతులు కూడా అర్థం చేసుకొని ఇలా మహబూబ్నగర్, వరంగల్ అక్కడ పంపమంటే వద్దు, మేము లోకల్గా ఉన్న రైస్ మిల్లకే పంపాలి, మాకు పేమెంట్ లేట్ అవుతుందని వాళ్ళ వాళ్ళు కూడా సహకరిస్తారు మాకు. ఇవి రాజకీయంగా అనవసరమైన బురదలం తప్ప వేరే ఏం లేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే మనం ఓటీపీ కొట్టినా, బిల్లు కొట్టినా మూడు రోజులలోనే, రెండు నుంచి మూడు రోజులనే పైసలు పడుతున్నాయి. ఇంత పూర్తి నేను ఇప్పుడు ఆరేడు సంవత్సరాలు చూస్తున్నాం, ఇంత పూర్తి ఎప్పుడు పైసలు పడలే, తొందరగా పడుతున్నాయి. రైతులు కూడా సహకరిస్తారు. కావాలనే రాజకీయంగా గవర్నమెంట్ మీద ఒక బురద చల్లడం తప్ప ఎటువంటిది ఏది లేదు. ఇక్కడ వచ్చి చూడొచ్చు, మేము చెప్తున్నాం.